స్థానిక రావులమ్మ నగర్లోని జ్యోతుల నవీన్ ఇంటి వద్ద ఇర్రిపాక గ్రామంలో ఏలేరు నది తీరాన వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి, శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొలువైన శివకేశవుల ఆలయం వద్ద ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు నిర్వహించే శ్రీ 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 శివకేశవ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం వాల్ పోస్టర్ ఆవిష్కరించిన T T D board member, Jaggampeta M L A Jyothula Nehru. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం ఇదే నెలలో నిర్వహించిన కోటి పార్థివ శివలింగాల మహారుద్రాభిషేకం నిర్వహించి ఏలేరు నదిలో నిక్షిప్తం చేసిన ప్రదేశంలో శ్రీ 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 శివకేశవుల ప్రతిష్ట మహోత్సవం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి ఆ స్వామి వార్లను దర్శించుకుని తరిస్తారని అన్నారు. ముఖ్యంగా ప్రాచీన ఇతిహాసాలలో శివుడు కేశవుడు ఒకే స్థలంలో ఉండి భక్తులను ఆశీర్వదిస్తే ఆ ప్రాంతమంతా సుభిక్షంగా ఉంటుందని ప్రగాఢ నమ్మకంతో భక్తులు విశ్వసిస్తారని ఆ ప్రాంతంలో శివకేశవులను ప్రతిష్ఠిస్తున్నామని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని వాల్ పోస్టర్ ఆవిష్కరిస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, అడబాల భాస్కర్ రావు, ఉంగరాల రాము, అడప భరత్ కుమార్, భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి, వేములకొండ జోగారావు, బద్ది సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సోదరులకి, అలాగే నాతో ఉన్నటువంటి మా మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ముఖ్య కారణం ఇది రాజకీయంగా కాదు, ధార్మిక విధానంలో దైవ సన్నిధి గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఫిబ్రవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేడో తారీఖు వరకు ఇర్రిపాక గ్రామంలో, అంటే నా సొంత గ్రామంలో శివక్ష శివ కేశవుల క్షేత్రంలో కోటిలింగేశ్వరుణ్ణి, కలియుగ వైకుంఠ స్వామి అయినటువంటి వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని ఏలా నది ఒడ్డున ప్రతిష్ట జరుగుతుంది. ఆ ప్రతిష్ట కార్యక్రమంలో యావన్ మంది భక్తుల్ని కూడా రమ్మని ఆహ్వానించడం కోసం ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో ఆహ్వాన పత్రిక అయినటువంటి వాల్ పోస్టర్ను కూడా ఈరోజు పెద్దలందరి చేతుల మీదుగా ఇక్కడ విడుదల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దాని విశిష్టతను కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. సంవత్సరం క్రితం కోటి పార్థవ లింగాలతోటి ఇరుపా గ్రామంలో మహారుద్రాభిషేకం చేయడం జరిగింది. అది చేసిన తర్వాత అదే ప్రదేశంలో దాంతోపాటు ద్వాదశ లింగాలు కూడా పన్నెండు ద్వాదశ లింగాల్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ప్రతిష్ఠ కూడా ఎక్కడైతే పన్నెండు ద్వాదశ లింగ క్షేత్రాలు ఉన్నాయో ఆ క్షేత్రాల్లోకి ఈ లింగాన్ని పట్టుకెళ్ళి అక్కడ గర్భగుడిలో పెట్టి అభిషేకం చేయించి పంచామృతాలతోటి వాటిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అటువంటి పవిత్ర క్షేత్రంలో ఎక్కడైతే ఏలేరులో ఈ కోటి లింగాల్ని, పార్థివ లింగాల్ని అంటే మట్టి లింగాల్ని నిక్షిప్తం చేసామో ఆ నిక్షిప్తం చేసిన దగ్గరే కోటి లింగేశ్వరుణ్ణి ఈరోజు ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ శివకేశవులు అనే వాళ్ళిద్దరూ ఒకరినొకళ్ళు ఎదురుకుంటా చూసుకుంటూ ఆ క్షేత్రంగానే ఉన్నట్టయితే ఆ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ క్షేత్రానుగుణంగా, శాస్త్రాలు అనుగుణంగా ఇవాళ శివకేశవులిద్దరినీ కూడా ఒకరొకరు ఎదురెదురుగా చూసుకుంటూ మనల్ని ఆశీర్వదించేటటువంటి అవకాశం కలగాలి ఈ ప్రాంత ప్రతి భక్తుడికి అనేటటువంటి ఒక ఆలోచనతోటి ఆ కార్యక్రమాన్ని పదిహేడో తారీఖున చివరిగా ప్రతిష్ఠ జరుగుతుంది. పన్నెండో తారీఖు నుంచి పూజలు జరుగుతాయి. ఆ సందర్భంలోనే అందరినీ రమ్మని మీ ద్వారా కోరడం ఒకటైతే, రెండోది ఆహ్వాన పత్రికను కూడా, గోడ పత్రికను కూడా ఇవాళ పెద్దలందరూ చేతుల మీదుగా దాన్ని ప్రారంభించడం, రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకే.